మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఆరోగ్యశ్రీ పరిధిని పాతిక లక్షలకు పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతకు ఆమోదం తెలిపింది. జనవరిలో వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాల అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఏడు వందల యాభై పెన్షన్ను మూడు వేలకు పెంచేలా కేబినెట్లో గ్రీన్ సిగ్నల్ వచ్చింది. విశాఖలో లైట్ మెట్రో రైలు ప్రాజెక్టు డిపిఆర్కు ఆమోదం తెలిపారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సంస్కరణలకు ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన ఇవాళ ఏపీ కేబినెట్ మీటింగ్ మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ భేటీలో మంత్రిమండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. పదకొండు వైద్య కళాశాలల్లో నెఫ్రాలజీ, న్యూరాలజీ విభాగాల ఏర్పాటుకు ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. అలాగే నెఫ్రాలజీ, న్యూరాలజీ విభాగాల్లో పోస్టులు భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. శ్రీకాకుళం, కాకినాడ, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అనంతపురాల్లో వైద్య కళాశాలల్లో అంకాలజీ క్యాన్సర్కి సంబంధించిన విభాగం ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అలాగే విశాఖలోని నాలుగు కారిడార్లలో light metro rail project D P R కూడా ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది.